పర్యావరణాన్ని కాపాడుకోవడం పౌరులందరి సామాజిక బాధ్యతని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. మధురవాడ మిథిలాపురి లేఅవుట్ లో ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా పిఎం పాలెంలో కేవీఆర్ కేటరర్స్ ఆధ్వర్యంలో శుక్రవారం మట్టి గణపతి ప్రతిమల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ప్రకృతిని కాపాడుకుంటే విజయవాడ వరదల వంటి ఉపద్రవాలు ఎదురుకావన్నారు. కూటమి ఘన విజయం తర్వాత వచ్చిన మొదటి పండుగను ప్రజలు ఆనందోత్సాహాల మధ్య చేసుకుంటున్నారని చెప్పారు. అనంతరం పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ భక్తి, పర్యావరణ, సమాజ సేవా కార్యక్రమాలకు నేను ఎప్పుడు ముందుంటానని అన్నారు. అనంతరం అసోసియేషన్ అధ్యక్షులు ఈశ్వర్ చేతుల మీదుగా రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ఆనంద్ బాబు మరియు ఆరవ వార్డు టీడీపీ ఇన్ఛార్జి జీవన్ కుమార్ మొదటగా విగ్రహాలు వితరణ స్వీకరించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మొల్లి లక్ష్మణరావు, పిల్ల వెంకటరావు, నోడగల అప్పారావు, ఎన్ స్వామి, సాంబాబు, గరే గురునాథ్, పోతిన శివ, మీరమణ, ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ఈశ్వర్, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు. భీమిలి ఎమ్మెల్యే గంటా మాట్లాడుతూ కూటమి ఘన విజయం తర్వాత మొట్టమొదటి పండుగ ఇది. పర్యావరణ కాపాడుతూ జర్నలిస్ట్ అసోసియేషన్ మట్టి విగ్రహాలు పంపిణీ అభినందనీయం. పర్యావరణ విపత్తు ఎంత ఆపత్తొస్తుందో మొన్న విజయవాడ వరదలు చూసాం. మధురవాడలో భవిష్యత్తులో మరిన్ని పర్యావరణ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు సహకరిస్తారని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎనిమిదో ward T D P corporator Lodagala Apparao, T D P రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు పిల్లా వెంకట్రావు, టీడీపీ సీనియర్ నాయకులు మరియు మాతృశ్రీ బిల్డర్ ప్రొప్రైటర్ పోతిన శివ, ఉమ్మడి కూటమి నాయకులు, స్థానిక ప్రజలు హాజరయ్యారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉత్తరాంధ్ర ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో ఈరోజు భీమిలి నియోజకవర్గంలో సోదరులు ఈశ్వర్ వాళ్ళ టీం మొత్తం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఇందులో పాల్గొనడం చాలా సంతోషం చెప్పని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరులు రమేష్ బాబు గారికి, అలాగే మీడియా కార్పొరేటర్లు శివ, పద్మ, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొన్న ఎలక్షన్స్ లో మన కూటమి ఘన విజయం సాధించిన తర్వాత మరి మనకు మొట్టమొదటి పండుగ ఇది వినాయక చవితి తోటి మనం ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు వినాయకుడిని పూజ చేసుకుని ఎటువంటి విఘ్నాలు కలగకుండా మనం చేపట్టే కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పని ఆ తొలి పూజ వినాయకుడిగా చేస్తాం. అటువంటి వినాయక చవితి రేపు మనం ఒక పండుగ వాతావరణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఒక సామాజిక బాధ్యత కూడా మన పైన ఉంది. ఇప్పుడే మన శివ చెప్పాడు, రాష్ట్రంలో వరదల పరిస్థితి ఎలా ఉందో చూస్తా ఉన్నాం. ముఖ్యంగా విజయవాడలో గత ఆరు రోజులు ఏడు రోజులుగా ఎలాంటి విపత్కర పరిస్థితులు ఉన్నాం చూస్తా ఉన్నాం. మరి దీనికి ప్రధానంగా ఏదైతే పర్యావరణం పర్యావరణం కూడా మనం కాపాడుకోకపోవడం వల్ల అది వన్ ఆఫ్ the reason కింద పెద్దలందరూ చెప్తున్న నేపథ్యంలో మరి ఈ వినాయక చవితిలో కూడా ఆ పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా ఈ అసోసియేషన్ వాళ్ళు ఈ మట్టి వినాయకుడి విగ్రహాలు, ఎందుకంటే ఇది పర్యావరణానికి భంగం కలిగించకుండా, అలాగే మన సెంటిమెంట్ దేవుణ్ణి పూజ చేసుకోవాలంటే మన ఆచారం సాంప్రదాయం సెంటిమెంట్స్ అవి అవి కూడా వదులుకోకుండా రెండు కూడా మనం చేసేటట్టుగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు మనస్ఫూర్తిగా యశ్వంత్ అలాగే శ్రీరాము వాళ్ళ టీం మొత్తాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ మట్టి గణపతి విగ్రహాలని అందరికీ కూడా ఉచితంగానే డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి సాంప్రదాయం.
విజయవాడ లాంటి మహానగరాల్లో చాలా పెద్ద విపత్తులు విరిచి పడుతున్నాయి. మన చెరువులు కుంటలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, చెట్లు నాటుకోవాలి, కొండలను పరిరక్షించుకోవాలని చెప్పి నుంచి కూడా ఫోరం ఫర్ వెటరన్స్ తరపు నుంచి కానీ లేకపోతే ఇంకా కొంతవరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. పచ్చదనం పరిశుభ్రత మనకు చాలా ఇంపార్టెంట్. మన బిల్డింగ్లు కట్టుకుంటూ రోడ్లు వేసుకుంటూ పోతే ఇంకా మన మిగిలేదు రేపు పొద్దున్న ఏమీ ఉండదు. అందుకని ప్రతి ఒక్కరూ మనిషి చెట్లు నాటుదాం, పర్యావరణం పాడవకుండా ప్లాస్టర్ పాలిసి దూరం చేసుకుంటూ మట్టి విగ్రహాలనే వాడుదాం, కాపాడుదాం అని చెప్పి మరీ మరీ తెలుసుకుంటూ, ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రతిసారి చాలా మంది ఈరోజు చాలా కార్యక్రమాలు పెట్టారు. మధురవాడ మూడు వార్డులు కూడా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి నియోజకవర్గ స్థాయిలో. అందుకే అందరూ మట్టి విగ్రహాలే వాడుదాం, పర్యావరణాన్ని కాపాడదాం, కాలాతీతం అవుతుంది కాబట్టి చేయి చేయి కలుపుదాం, చేయూతనిద్దాం, నవ సమాజ నిర్మాణం సామాన్యుల హక్కుల కోసం పోరాడదాం అని చెప్పి ఇంత మంచి కార్యక్రమం పెట్టిన మన సీనియర్ చీఫ్ నేత చౌదరి గారికి, పాత్రికేయ మిత్రులకు మరియు ఈ రోజు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దల పూర్వజుల గంటా శ్రీనివాసరావు గారికి, అలాగే అన్ని రమేష్ బాబు గారికి, ఇంకా మిత్రులందరికీ కూడా మరీ మరీ ఆ యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.